Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము ఆశ్రయించువారు ధన్యులు. ఆశ్రయించువారు ధన్యులు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు రెండవ కీర్తన 12వ వచనం చదువుకుందాం. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఉదయకాల వేళలో మనము మరి ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని ఆశ్రయిస్తే మనకు విడుదల, ఎవరిని ఆశ్రయిస్తే మనకు మేలు కలుగుతుందో కొన్ని మాటలు మనం చూద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే 10వ వచనంలో 11వ వచనంలో కూడా గమనించినట్లయితే, కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. ఇక్కడ గమనించినట్లయితే రాజులారా భూపతులారా బోధనందుడి, తగ్గించుకోండి, యెహోవా కట్టడకు లోబడి ఉండి, సీయోను మీదికి రాకుడి, యూదులను ముట్టకండి.
దేవుని అభిషక్తునికి వందనం చేయండి, లేదా ఆయన కోపము మీ మీద రగులుకుంటుంది. ఈ వార్త మనం చూస్తుంటున్నాం. కాబట్టి రాజులారా వివేకులై ఉండండి, వివేకము కలిగి ప్రవర్తించండి. భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించండి. గడగడ వణుకుచు సంతోషించుడి, ఆయన కోపము త్వరగా రగులుకొను, త్వరగా రగులుకొను. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును అని చెప్పి చూస్తున్నాడు. ఆయన కోపిస్తాడు. ఆయన అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. అయినను ఆశ్రయించువారు ధన్యులు. ఎవరిని ఆశ్రయించాలి? ఆయన్ని ఆశ్రయించాలి. ఎవరిని ఆశ్రయించాలి? ఘనమైన దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎవరిని ఆశ్రయించాలి? దేవాది దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎవరిని ఆశ్రయించాలి? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి Jesus Christ ను ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయిస్తే ఎంతో ధన్యులు. ఇక్కడ గమనిస్తే సర్వలోకములో ప్రకటించబడుతుంది. కాబట్టి భూపతులారా, కాబట్టి రాజులారా వివేకులై ఉండండి, వివేకము కలిగి ప్రవర్తించండి. భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి ఆయన సేవించండి అని చెప్పి చూస్తున్నాడు. మరి 14వ కీర్తన 6-7 వచనాలు కూడా మనం గమనించినట్లయితే 14వ కీర్తన 6-7 వచనాల్లో బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయదుర్గమై ఉన్నాడు. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించెను, ఇశ్రాయేలు సంతోషించెను. అవును, ఇక్కడ గమనిస్తే యెహోవా వారికి ఆశ్రయదుర్గమై ఉన్నాడు. సియోనులో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగ చేసేవాడు. ఎవరికి కీడు చేసేవాడు కాదు, మేలు చేసేవాడు, ఆశ్రయమైన వాడు, ఆశ్రయదుర్గమైన వాడు. ఆయన స్తుతించి ఆయన గణపరిచే భాగ్యాన్ని అనుగ్రహించు. ఇక్కడ మిక్కిలి అనుకూలమైన సమయం. రాజులు, భూపతులు వివేకంగా ప్రవర్తించండి. ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసుకోండి అని ఇక్కడ చెప్తున్నట్లుగా చూస్తుంటున్నాం. సియోన్లో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగును. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పిస్తాడు. ఆయన రప్పించేవాడు, తప్పించే దేవుడు.
ఇది రక్షణ దినం కనుక సమయం ఉండగానే మరి ఆయన సిద్ధపాటు కలిగి ఉండమంటున్నాడు. ఏమంటున్నాడు? అది అక్కడ అంటాడు కదా, మీరు సిద్ధము కలిగి ఉండండి, కుమారుణ్ణి ఆశ్రయించండి. కుమారుణ్ణి ఆశ్రయించే వారు ధన్యులు, కుమారుణ్ణి ముద్దు పెట్టుకున్న వారు ధన్యులు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు మనం చూస్తాం, 2వ అధ్యాయంలో మనం చూస్తాం, 2:12లో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2:12లో మనం చూస్తాం. అక్కడ గమనించినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో, కాగా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించండి. అవును, సొంత రక్షణ కొనసాగించు, భయముతో వణుకుతో. అక్కడ అంటాడు 13లో, ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును తన దయాసంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. ఎందుకంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9-11 వచనంలో కూడా మనం గమనించినట్లయితే, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై Jesus Christ ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయన అనుగ్రహించాడు. కాగా అంటున్నాడు, అనుగ్రహించాడు. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించాడు, ఇంకా ప్రేమిస్తూనే ఉన్నా. నేను నన్ను ప్రేమిస్తూనే ఉన్నా. రాజులనే కాదు, భూపతులనే కాదు, అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరికీ ఆహ్వానం చెప్తున్నాడు. నా ప్రియ సోదరి సోదరులారా, ఎందుకంటే భూలోకంలో మరి మనమున్నాం. భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగాలి. యేసునామము ఉన్నతమైన నామం, యేసునామము ఘనమైన నామం. ఆయన దైవత్వమును బట్టి, ఆయన మానవత్వమును బట్టి, ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి, ఆయన యొక్క దైవత్వమును బట్టి, ఆయన యొక్క ప్రేమను బట్టి మనం ఎంతగానో ఆయన మనం స్తుతించాలి. ఎందుకంటే నీ పట్ల నా పట్ల చూపిన ప్రేమ అంతింత ప్రేమ కాదు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి, దాసుని స్వరూపం మనుషుల పోలికగా పుట్టాడు. దైవత్వము కలిగిన వాడు మానవ రూపము దాల్చాడు, దాసుని స్వరూపము ధరించుకో రిక్తుడైపోయాడు. ఆయన మరి తన్ను తాను తగ్గించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు, విధేయుడైపోయాడు. ప్రియమైన వాళ్ళారా, ఎందుకు? మనందరి కొరకై. ఆయన ఆశ్రయిస్తే మనం ధన్యులం. ఆయన ఈ ఉదయకాల వేళలో ఆశ్రయించి, ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపములకు రావాల్సిన శిక్ష ఎంతో భయంకరమైనది తండ్రి, ఘోరమైన పాపములు చేశాను, ఘోరమైనటువంటి తిరుగుళ్ళు తిరిగాను, నా పాపములు అంతింత కాదు, వాటి నుండి తప్పించేవాడు ఎవరు కూడా ఈ భూలోకంలో ఎవరు లేరు నాయన. ఏ రక్తము కూడా శుద్ధి చేయదు. నీ రక్తమే పరిశుద్ధమైన రక్తం, నీ రక్తమే అమూల్యమైన రక్తం. అది రాజులైన, భూపతులైన, అన్యులైన ఎవరైనా సరే దేవుణ్ణి ఆశ్రయిస్తే ధన్యులు. వాడు ఆ రెక్కల కింద భద్రపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, నెమ్మది ఇస్తాడు, రక్షణ ఇస్తాడు, కృపణిస్తాడు కదా, రక్షణ అనుగ్రహిస్తాడు. రక్షణ ఉంటే పరలోక పట్టణములో నిత్యము యుగాయుగములు ఆయనతో ఉండే భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఈ ఉదయకాల వేళలో ఆయన మనం ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు కానీ ఈ ఉదయం ఇక్కడ గమనించినట్లయితే 34వ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే 34వ కీర్తన 10వ వచనంలో కూడా మనం చూసినట్లయితే 34:10, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఎవరిని ఆశ్రయిస్తే? యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు. సింహము పిల్లలు లేమిగలవై ఆకలి కొను. యెహోవాను ఉన్నవాడు అనువాడు అయినటువంటి దేవాతి దేవుణ్ణి, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అత్యున్నత సింహాసనం మీద ఉన్నటువంటి ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడిని కోట్లాన కోట్ల కొలది ప్రజలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు. ఆయన ఆశ్రయిస్తే వారికి మేలు, ఆయన ఆశ్రయిస్తే రక్షణ, వాళ్ళని ఆశ్రయిస్తే, ఆయన ఆశ్రయిస్తే గొప్ప విడుదల, విమోచన ఉంది. అందును బట్టి మనం స్తుతించాలి. కీర్తనలు ఇదే కీర్తనలు 30వ కీర్తనలో 30వ కీర్తన 5వ వచనంలో గమనిస్తే 5వ వచనంలో ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. ఆయన ఆశ్రయిస్తే సంతోషం, ఆయన ఆశ్రయిస్తే ఆయుష్ ఇస్తాడు, ఆయన ఆశ్రయిస్తే గొప్ప విడుదల ఉంది, ఆయన ఆశ్రయిస్తే నెమ్మది ఉంది. అయితే ఆఖరి వరకు, కడ వరకు నిలకడ కలిగి, మెలకువ కలిగి, పట్టుదల కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. అప్పుడు వాళ్ళు ఆయన ఆశ్రయిస్తే ధన్యులు, ఆయన ఆశ్రయించిన వారు ధన్యులు అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఉదయకాల వేళలో కుమారుణ్ణి ముద్దు పెట్టుకుని లేని ఎడల ఆయన కోపించను. కుమారుడైనటువంటి ఆయన సొగసును స్వరూపమును కోల్పోయి నిత్యము ఆయన నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తుంటున్నాడు. ప్రాణం పెట్టాడు, రానయ్యున్నాడు. ఆయన యందు విశ్వాసం ఇస్తే రక్షణ మేలు కలుగుతుంది. ఆశ్రయదుర్గమైన వాడు ఆయనే ఆశ్రయం, ఆశ్రయించేవారు ధన్యులు. అందుకే యెహోవా యందు ధర్మశాస్త్రమందు ఆనందించేవారు ధన్యులని మనం కీర్తన మనం చూస్తాం. ధర్మశాస్త్రమును ధ్యానించేవారు ధన్యులు, ఆయన ఆజ్ఞలను గైకొనివారు ధన్యులు, ఆయన కట్టడలను గైకొనివారు ధన్యులు. ఆయన చేసినటువంటి ఉపకారంలో దేని మరొక నిత్యము ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు కొన్ని లేఖనాలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడు. ఈ ఉదయకాల వేళలో తండ్రి నిన్ను ఆశ్రయించిన వారు ధన్యులని ఆయన మీ వాక్యం సెలవిస్తున్నది. ఆయన దేవా తండ్రి, నేను ఆశ్రయిస్తే మేలు ఉన్నది, నీ ఆశ్రయిస్తే రక్షణ ఉన్నది. దేవా తండ్రి ప్రభు, నిత్యత్వంలో మాకు స్థలం ఉన్నది. దేవా తండ్రి, యుగాయుగములు సదాకాలం నీతో ఉండే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.